కోవూరు మండల జెడ్పీ బాలికల ఉన్నత పాఠశాలలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. జెడ్పీ బాలికోన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన స్థల ప్రాంగణంలో ఆమె యోగాసనాలు చేస్తూ అందరినీ ఆకట్టుకున్నారు. అనంతరం స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా మొక్కలను ఆమె నాటారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రజలందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ఆకాంక్షతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్ యోగాంధ్ర కార్యక్రమాన్ని తలపెట్టారని అన్నారు. యోగాసనాలు ప్రతిరోజు చేయడం వల్ల మానసిక ఒత్తిడిని అధిగమించవచ్చని అన్నారు. ప్రతిరోజు ప్రతి ఒక్కరూ యోగాసనాలు వేస్తూ ఆరోగ్యంగా ఉండాలని ప్రజల్ని కోరారు. ఈ కార్యక్రమంలో కోవూరు మండల నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
से श्वास छोड़ते हुए सामान्य स्थिति पे लेफ्ट साइड घूमिए, ఎడమ వైపు తిప్పండి और శ్వాస వదులుతూ సామాన్య స్థితికు రండి और చేతులను उंगलियों को आपस में फंसाइए, చేతులు ఇంటర్లాక్ చేయండి, हथेलियों को बाहर की तरफ घुमाइए, చేతులను బయట. दोनों हाथों को कमर के पीछे रखें, చేతులను నడుము వెనక ఉంచండి, తీసుకువెళ్ళండి. हथेलियों को आगे जमीन पर रखें, అరచేతులు ఈ స్థితిలో ఉండండి और शरीर में उत्पन्न होने वाले खिंचाव को महसूस करने का प्रयास। यहाँ अभ्यास लेफ्ट हैंड को राइट नी के ऊपर से घुमाते हुए राइट एंकल के पास रखें या राइट संकल्प धारण कीजिए, मैं शांति, आनंद।
ఎందుకు ఇక్కడ అసెంబ్లీ అయ్యామో తెలుసా? లెవెన్త్ ఇంటర్నేషనల్ యోగా డే కోసం మనం ఇక్కడ అందరం అసెంబ్లీ అయ్యాం.
వస్తున్నా, తీసుకో. లోకేష్.
మన పిఎం మోడీ గారి ఆధ్వర్యంలో, మన సీఎం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మన విద్యా మంత్రి, ఉప ముఖ్యమంత్రి నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఎంతో గొప్పగా లెవెన్త్ యోగా ఇంటర్నేషనల్ డే మనం ఈరోజు జరుపుకుంటున్నాము. అందరూ అసెంబ్లీ అయి విశాఖపట్నంలో ఎంతో గొప్పగా ఎక్కడా జరగనటువంటి విధంగా ఈరోజు మనం యోగా డే జరుపుకుంటున్నాం. మన సీఎం గారు ఏదైతే కల కన్నారో, కలలు కంటున్నారో, హెల్తీ, వెల్తీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్గా మనం ఎలా ముందుకు పయనిస్తున్నామో అందులో భాగస్వాములైన ఈ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా, ఈ కార్యక్రమానికి ఇక్కడ అసెంబ్లీ అయిన నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మనము మీకందరికీ తెలుసు, నిత్యం మనం ఫస్ట్ హెల్తీగా ఉంటే దాని తర్వాత ఏదైనా సాధించవచ్చు. First healthiness is very important. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్కూల్స్లో కానీ ఇళ్లలో కానీ రోజు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ మీకోసం వెచ్చించి యోగా చేయాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటాను. అదేవిధంగా ఇక్కడ స్కూల్లో ఇది ఒక గర్ల్స్ హాస్టల్ ఉంది కాబట్టి ఇక్కడ హాస్టల్లో కూడా ప్రతిరోజు వాళ్ళకి ఒక వన్ అవర్ యోగాకి ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ పిల్లలకి వదిలేయాలని, నేర్పించాలని. దాంతో వాళ్ళు ఎంతో మానసిక ప్రశాంతత ఉంటుంది యోగా చేస్తే. దానివల్ల పిల్లలు ఎటువంటి ఒత్తిడి లేకుండా హ్యాపీగా చదువుకోగలరు. రాబోయే రోజుల్లో మనం ఏదైతే అనుకుంటున్నామో హెల్తీ, వెల్తీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్ని భావి తరాల వాళ్ళకి అందించే విధంగా మన ముఖ్యమంత్రి గారు ఎంత సాధన చేస్తున్నారో అందులో వీళ్ళందరూ కూడా భాగస్వాములు. కాబట్టి స్కూల్లో టీచర్స్ అందరూ వీళ్ళకి, ఇంట్లో తల్లిదండ్రులు కానీ ప్రతి ఒక్కరు కూడా పిల్లలకి యోగా నేర్పించాలి అని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, రాబోయే రోజుల్లో మనము ఇంకా ఇ- ఇటువంటి కార్యక్రమాలు ఏదైతే సమాజ శ్రేయస్సు కోసం, సమాజంలో ఒక ఉన్నత స్థాయిలో నిలబడడం కోసం ఏవైతే మనము చేయాలనుకుంటున్నామో అవన్నిటి దశగా దిశ దిశ దశ దశ దిశ నిర్దే ఉద్దేశించి మన ముఖ్యమంత్రి గారు మనల్ని నడిపిస్తున్నారు.